చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, సమస్య ఏంటి?
నేను రామంతపూర్ నుండి వచ్చాను. నా పేరు లలిత అండి.
ఓకే,
మేము 2000 సంవత్సరంలో ఇల్లు తీసుకున్నాము. నోటరీ ల్యాండ్. అది 50 గజాల లోపే ఉందండి. 49 గజాల ఇల్లు. అది నోటరీది. కాకపోతే ఆ అమ్మిన పర్సన్ చనిపోయిండు. వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంటానో కూడా తెలియదు. అయితే గత పోయిన గవర్నమెంట్కు 2 సార్లు అర్జీ పెట్టుకుంటే 58 జీవో కింద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఫెసిలిటీ కల్పిస్తాము, అందులోను 100 గజాల లోపు ఉన్న వాళ్ళకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అది ఇది అని అన్నారు సార్. మాకు ఫ్రీ లేకపోయినా పర్వాలేదు, డబ్బులతోటైనా మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుందామని 2 సార్లు అప్లై చేసుకున్నాను. కానీ మున్సిపల్ వాళ్ళు వచ్చారు, ఈ సేవలు అప్లై చేసుకున్నా 2 సార్లు ఎంక్వైరీ అయింది. ఏమైంది అని మళ్ళీ ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే అది రిజెక్ట్ అయిందమ్మా, తర్వాత మళ్ళీ అప్లై చేసుకోండి అన్నారు. ఇలా గత 2000 సంవత్సరం నుండి ఇప్పుడు 2024 అంటే గత 24 ఏళ్ల నుండి ఒక 3 టైమ్స్ అప్లై చేశాను సార్. 3 టైమ్స్ చేసినా ఏమీ రెస్పాండ్ లేదు. ఆ సమస్య గురించి ఇప్పుడు ప్రజాపాలనకు వచ్చాను. ఇక్కడ లెటర్ పెట్టాను, కానీ ఏమో ఏం సాల్వ్ అవుతుందో ఏమో నాకు డౌటే అండి. ఎందుకంటే వాళ్ళు ఏం రిసిప్ట్ ఇవ్వట్లేదు. అన్ని ఫామ్లన్నీ అప్లై చేసి ఇచ్చాను, ఆ రిసిప్ట్ ఇవ్వట్లేదు. ఏమనంటే ఫోన్కు మెసేజ్ వస్తుందమ్మా అంటున్నారు. కానీ ప్రజాపాలన ద్వారానన్నా నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందేమో అని చెప్పి చూస్తున్నాను సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారమ్మా? ఎన్నిసార్లు వచ్చారు?
ఇది ఇప్పటికి సెకండ్ టైము అంటే గత అప్లై చేసినప్పుడు ఈ సేవలు అవన్నీ రిసిప్ట్లు ఉన్నాయన్నావు కదా, అవన్నీ తీసుకురా అన్నారు. సరే అని ఇప్పుడు అన్ని ఫామ్స్ అన్ని జిరాక్స్ తీసుకొని సబ్మిట్ చేద్దామని వచ్చాను. కానీ కరెక్ట్గా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం అయితే నేను సాటిస్ఫై అవ్వలేదండి. దాన్ని బట్టి ఏమో ఎలా ఉంటుందో తెలియదు. అంటే ప్రజాపాలన ద్వారా ఏమైనా సాల్వ్ అవుతే చాలా సంతోషమేనండి. revanth reddy గారికి దయచేసి నా ప్రాబ్లం సాల్వ్ చేయగలరని కోరుకుంటున్నాను సార్.
ఇక్కడ ఇన్నిసార్లు వచ్చారు కదమ్మా, వీళ్ళు ఏం చెప్పారు? వీళ్ళు అంటే ఏం చెప్తున్నారు అధికారులు?
ఏం చెప్తున్నారు, అప్లై చూస్తున్నారు, ఫామ్స్ అన్ని చూశారు, ఇది 58 జీవో కింద అమ్మ అంటున్నారు. అది ఇప్పుడు లేదు, మరి ఇన్ ఫ్యూచర్లో వస్తుందేమో, టైం పడుతుంది, అప్లై అయితే చేసుకొని వెళ్ళిపోండి అన్నారు. కాకపోతే మాకేం రిసిప్ట్ ఇవ్వలేదు, అదే మాకు బాధ. రిసిప్ట్ ఇవ్వాలి, ఇవ్వకున్నా పర్వాలేదు, మాకు ప్రాబ్లం సాల్వ్ అయితే చాలండి.